హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాయలసీమ స్పెషల్ పల్లీల చట్నీ చేసుకుందామండి. ఫస్ట్ పల్లీలు వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి కోసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసేసుకుందామండి. ఇది ఎవరు చేశారు ఏంటి అని లాస్ట్లో చెప్తాను మీకు, సర్ప్రైజ్ అనమాట. అండ్ తర్వాత జీలకర్ర వేసేసుకుని తర్వాత అన్నీ వేసే మనం కోసి పెట్టుకున్నామని అందులోకి వేసేసుకుందామండి. వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇంతలోపు ఈ ఫ్రై అయ్యేలోపు మనం మిక్సీ పట్టేసుకుందామండి. పల్లీల్ని వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టేసుకుందాం పౌడర్ లాగా. అండ్ మిక్సీ పట్టేసుకున్నామండి. మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం వాటిని కూడా. చూడండి, అలా పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఒక బౌల్లోకి వేసేసుకొని ఇవి చూసుకుంటూ ఉండాలండి. తర్వాత ఇందులోకి సాల్ట్ వేసేసుకుందాం. చూసారా సాల్ట్ ఎందులో వేసుకుంటున్నారో వాళ్ళు, ఏంటి వాళ్ళు అంటున్నాను కదా, లాస్ట్లో చెప్తాను మీకు. ఐస్ క్రీమ్ డబ్బాలో వేసుకుంటున్నారనమాట సాల్ట్. అండ్ తర్వాత అవి వేగిపోయిన తర్వాత అవన్నీ మిక్సీలో వేసేసుకుందామండి. మిక్సీ పట్టేసుకుందాం. అండ్ మిక్సీ పట్టేసుకుందామండి మళ్ళీ ఒకసారి, కొంచెం నలగాలి ఇంకా. నలిగిన తర్వాత చూడండి ఎలా వచ్చింది అనేది చూసుకొని అందులోకి ఇంకా పౌడర్ వేసేసుకుందాం. పల్లీల పౌడర్ తక్కువైంది, ఇంకొంచెం వేసేసుకుండాలి. తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఏంటి ఎవరు చేశారని లాస్ట్లో రివీల్ చేస్తా అన్నాను కదండి. మా ఆయన బ్యాచిలర్ రూమ్కి వెళ్ళారు నేను లేనప్పుడు. నేను ఊరు వెళ్ళాను అనమాట. ఊరు వెళ్ళినప్పుడు ఆయన బ్యాచిలర్ రూమ్కి పిలిచి, దీని పేరు రాయలసీమ పులగం అంటారంట అండి. నాకైతే నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు. ఈ ఇది చేసిందంతా సాయి అనమాట, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్, ఆఫీస్లో కొలీగ్ అనమాట. అండ్ చాలా బాగుంది కదా. అండ్ తర్వాత అన్నంలో పెసరపప్పు వేసుకొని రాయలసీమ స్పెషల్స్ అంటే అవన్నీ. అండ్ అన్నము ఇంకా పచ్చడి వేసేసుకొని దానిపైన నెయ్యి వేసుకొని తినేయడం అంట. చాలా బాగా నచ్చింది మా ఆయనకైతే, చాలా బాగుంది అంత చాలా బాగా నచ్చిందంట మా ఆయనకైతే. Thank you Sai, మా ఆయన్ని పిలిచి చేసినందుకు. అండ్ ఇంతే అండి recipe. And thank you for watching. Bye bye.